అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. నారదా మీడియాకి స్వాగతం. ఎన్నికల వేళ ఎన్నికల నియమావళి అంటే అదేనండి, electioncode అమల్లో ఉంటుందని మనందరికీ తెలుసు. ఇక ఎన్నికల వేళ ఫలానా చోట డబ్బు పట్టుబడిందని, మరో చోట లిక్కర్ పట్టుబడిందని, ఇంకో చోట బంగారం పట్టుబడిందని, ఆయా డబ్బులు, మందు, బంగారం ఓటర్లకు పంచేందుకే పలు రాజకీయ పార్టీల వారు వాటిని తరలిస్తున్నారని ఇలా రకరకాల వార్తలు మనం వింటూ ఉంటాం. అంతేకాదండోయ్, ఆ డబ్బు తమ ప్రత్యర్థులదేనని ఈ పార్టీ వాళ్ళు, కాదు వాళ్ళదేనని అవతల పార్టీ వాళ్ళదేనని చెప్పనని ఆ పార్టీ వాళ్ళు పరస్పరం ఆరోపణలు చేసుకోవడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఎన్నికల సమయంలో సామాన్య జనానికి సహజంగానే ఉండేటువంటి టైంపాస్ చర్చల్లోకి తరచుగా వచ్చే అంశాల్లో ఇది కూడా ఒకటి. ఈ సంవత్సరం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ రకంగా ఎన్నికల వేళ రవాణా అయ్యేటువంటి డబ్బు, బంగారం వంటి వాటిని పట్టుకోవడంలో IT శాఖ ఆల్ టైం రికార్డ్ సాధించింది. ఈసారి ఈ లోక్సభ ఎన్నికల సందర్భంగా దేశవ్యాప్తంగా IT శాఖ 1100 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి డబ్బుని, బంగారాన్ని సీజ్ చేసింది. ఇది లాస్ట్ అంటే గత ఎన్నికల సమయంలో పట్టుబడినటువంటి మొత్తానికంటే కూడా 182% ఎక్కువ. 2019 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా 390 కోట్ల రూపాయలు విలువైనటువంటి డబ్బు, బంగారం పట్టుబడితే ఈసారి 1100 కోట్లకి చేరుకోవడం గమనార్హం. 2024 మార్చి 16వ తారీఖు నుంచి ఎన్నికల నియమావళి ప్రారంభమైంది. ఎందుకంటే ఆ రోజే ఎలక్షన్ కమిషన్ లోక్సభ ఎన్నికలు, అట్లాగే కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ని అనౌన్స్ చేసింది. అప్పటి నుంచి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనుమానాస్పదంగా పెద్ద మొత్తంలో తరలిస్తున్నటువంటి డబ్బు, బంగారం, ఇతర విలువైనటువంటి వస్తువులపైన ఒక కన్నేసి ఉంచింది. అంటే ఏవైతే డిస్ట్రిబ్యూట్ చేసి ఓటర్లని ప్రలోభపెట్టేదానికి అవకాశం ఉంటుందో అలాంటి వస్తువులు ఏవైనా పెద్ద మొత్తంలో కనుక తరలిస్తూ ఉన్నట్లయితే ఎన్నికల నియమావళి ప్రకారం వాటిని సీజ్ చేసేటువంటి అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. ఈ విధంగా అధిక మొత్తంలో డబ్బు, బంగారం పట్టుబడినటువంటి రాష్ట్రాల్లో ఢిల్లీ, కర్ణాటకలు మొదటి స్థానాల్లో నిలిచాయి. ఈ రెండు రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో 200 కోట్ల రూపాయల పైచిలుకు విలువ చేసేటువంటి డబ్బు, బంగారం పట్టుబడ్డాయి. ఈ రెండు రాష్ట్రాల తర్వాత తమిళనాడు రెండో స్థానంలో నిలిచింది. తమిళనాడులో ఇంచుమించుగా 150 కోట్ల రూపాయల పైచిలుకు డబ్బు, బంగారం దొరికింది. అట్లాగే తమిళనాడు తర్వాత మూడో స్థానంలో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశాలు నిలిచాయి. ఈ మూడు రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రం నుంచి సుమారు 100 కోట్ల రూపాయల పైచిలుకు విలువైనటువంటి డబ్బు, బంగారాన్ని IT శాఖ జప్తు చేసింది. ఇలా పట్టుబడ్డ వాటిలో డబ్బు, మద్యం, కొన్ని రకాలైనటువంటి ఉచిత బహుమతులు, డ్రగ్స్, బంగారం వంటివన్నీ కూడా ఉన్నాయి.
electioncode అమల్లోకి వచ్చినటువంటి మరుక్షణం నుంచే సెంట్రల్ ఏజెన్సీస్ ఇలాంటి వాటిపైన దృష్టి పెట్టి పెద్ద ఎత్తున పట్టుకోవడం మొదలుపెట్టాయి. ప్రతి రాష్ట్రంలోనూ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి అవి 24/7 పనిచేసేటట్టుగా ఎలక్షన్ కమిషన్ మానిటర్ చేస్తుంది. దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, వాటి నాయకులు, అభ్యర్థులు, కార్యకర్తలతో పాటు సామాన్యులకు కూడా electioncode వర్తిస్తుంది. ఎలాంటి వ్యక్తి అయినా సరే తగిన ఆధారాలు, పత్రాలు లేకుండా వ్యక్తిగతంగా 50,000 రూపాయలకు మించి డబ్బు కానీ, 10,000 రూపాయల కంటే విలువైనటువంటి వస్తువులు కానీ తనతో క్యారీ చేస్తున్నట్టయితే వాటిని ఇమీడియట్గా సీజ్ చేసేటువంటి అధికారం ఆ సంస్థలకు, అధికారులకు ఉంటుంది. ఒకవేళ ఆ వ్యక్తులు కనుక సరైన ఆధారాలతో తాము తీసుకెళ్తున్నటువంటి డబ్బు, ఇతర విలువైన వస్తువులకు ఎలక్షన్స్తో ఎలాంటి సంబంధము లేదని కనుక ప్రూవ్ చేసుకోగలిగితే వాటిని సదరు వ్యక్తులకు తిరిగి ఇచ్చేయడం కూడా జరుగుతుంది. దీంట్లో కూడా ఒకవేళ 10 లక్షల కంటే ఎక్కువ మొత్తాన్ని ఆ వ్యక్తి కనుక క్యారీ చేస్తూ ఉండి అది కనుక పట్టుబడినట్టయితే ఆ మొత్తాన్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుతుంది. సో డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని రకాలుగా విచారించి అవి అక్రమ సొమ్ములు కాదని నిర్ధారించుకున్న తర్వాతనే ఆ మొత్తాన్ని సదరు వ్యక్తికి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. అయితే సహజంగా ఈ ప్రక్రియ అంతా కూడా కొంచెం తలనొప్పితో కూడుకున్నటువంటిది. అధికారులు పలు రకాలైనటువంటి ప్రశ్నలు వేస్తారు, ప్రూఫ్స్ అడుగుతారు, వాటన్నిటికీ సమాధానం చెప్పి వాళ్ళు అడిగిన ప్రూఫ్స్ అన్ని చూపించి వాళ్ళని సాటిస్ఫై చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక్కోసారి తెలిసి తెలియక ఎవరైనా డబ్బుని, బంగారాన్ని, ఇతర విలువైన వస్తువుల్ని క్యారీ చేస్తూ ఉన్నట్టయితే వాళ్ళు పొరపాటును చిక్కుకుని నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీటన్నిటి సంగతి ఎలా ఉన్నా ఓటర్లకు మాత్రం అందాల్సినవి అందిపోతూనే ఉంటాయి. ఏది ఎక్కడ ఆగినట్టుగా కనిపించదు. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇష్యూ కాగానే electioncode అమల్లోకి వస్తుందని, సెంట్రల్ ఏజెన్సీల నిఘా ఉంటుందని, తమ ప్రత్యర్థి పార్టీలు కూడా తమ కదలికలపైన నిఘా పెట్టి అధికారులకు ఉప్పందించే అవకాశం ఉందని రాజకీయ పార్టీలకు, నాయకులకు కూడా బాగా తెలుసు. అందువల్ల వాళ్ళు ఇలాంటి ఏర్పాట్లన్నీ ముందుగానే చేసి పెట్టుకుంటారు. ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలకు ముందే ఆయా నియోజకవర్గాలకు, మండలాలకి, గ్రామాలకి డబ్బు, బంగారం వంటి వాటిని చేరేసుకుంటారు. మరీ అత్యవసరమైతే ఆయా గ్రామాల్లోనే తమ అనుచరులు, కార్యకర్తల ద్వారా ఎక్కడికక్కడ వనరులు, ఫండ్స్ సమకూర్చుకుంటూ ఉంటారు. అట్లాగే కొన్ని చోట్ల ప్రత్యర్థి పార్టీలు ఒకరితో ఒకరు అండర్స్టాండింగ్తో వెళుతూ నువ్వు పంచుకునేది నువ్వు పంచుకో, నేను పంచుకునేది నేను పంచుకుంటాను, నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రావద్దు అనేటువంటి తరహాలో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా గ్రామాల్లో కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఇంకా కూడా ఒక అడుగు ముందుకేసి ఈరోజు ఫలానా బస్తీలో మేము పంచుతున్నాము, మీరు మరో బస్తీకి వెళ్ళండి, రేపు మీరు అటు వెళ్ళండి, మేము ఇటు వస్తాం, ఈ తరహా అండర్స్టాండింగ్ కూడా ప్రత్యర్థి పార్టీల మధ్య నడుస్తూ ఉంది. నిబంధనల సంగతి ఎలాగా ఉన్నా ఇవన్నీ ప్రాక్టికల్గా క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఏదేమైనా భవిష్యత్తులో మరో 20-30 సంవత్సరాల తర్వాతైనా మన దేశంలో ఎలాంటి డబ్బు పంపకాలు, మద్యం పంపకాలు, బహుమతుల పంపకాలు లేకుండా సరైనటువంటి పద్ధతిలో పూర్తి ట్రాన్స్పరెంట్గా ఎన్నికలు జరగాలని ఆశిద్దాం. భారత్ మాతాకి జై.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.